India and neighbourhood countries. మనం నైబర్ని మార్చలేము. మన మాజీ ప్రధానమంత్రి దివంగత వాజ్పేయి గారి మాట. మన మీద రుద్దబడిన ద్విజాతి సిద్ధాంతం వల్ల ఏర్పడిన దేశం ఒకటి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనం ఏర్పాటు చేసిన దేశం తూర్పు పాకిస్తాన్ను బంగ్లాదేశ్గా ఏర్పాటు చేసి కొని తెచ్చుకున్న తలనొప్పి. మరికొన్ని వేల సంవత్సరాలుగా అఖండ భారతదేశంలో అంతర్భాగంగా ఉన్నవి నేపాల్, భూటాన్, శ్రీలంక మొదలైనవి. అప్పటి భారత నాయకుల మెతక నైక మెతక వైఖరి కారణంగా టిబెట్ని ఆక్రమించి ఎక్కడో ఉన్న చైనా మన సరిహద్దుకు వచ్చి కూర్చుంది. బర్మా, అదే ఇప్పుడు మయన్మార్గా పిలువబడుతున్న దేశం కూడా ఒకప్పటి అఖండ భారతదేశంలో అంతర్భాగమే. ఇక మాల్దీవ్స్, ఇది కూడా ఒక దేశం. ఎందుకనంటే భారతదేశం పక్కనే ఉంది కాబట్టి. అదేం లాజిక్ అనవచ్చు మీరు. అవును, ఏ చైనానో రష్యానో అమెరికానో పక్కన మాల్దీవ్స్ ఉండి ఉంటే ఎప్పుడో ఆక్రమించేవారు లేదా కొనేసేవారు. భారతదేశం పక్కన ఉండి వీడు కూడా బాయ్కాట్ ఇండియా ఉద్యమాలు చేసి గెలిచి చైనా వాడిని తీసుకొచ్చి మన పక్కన పెడదామనుకున్నాడు. కానీ మన లక్షద్వీపుల్లో మోడీ ఒక్కరోజు కూర్చొని కూర్చునేసరికి మన వాళ్ళు బాయ్కాట్ మాల్దీవ్స్ మొదలుపెట్టారు. ఆ దెబ్బకి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. టూరిజం, తాగునీరు, మెడిసిన్స్కు మనపై ఆధారపడే మాల్దీవ్స్ ఎయిటీ పర్సెంట్ ఆదాయం నష్టపోయింది. అప్పటికి జ్ఞానం అప్పటికి కానీ జ్ఞానోదయం కాలేదు. లేకపోతే వీడి విస్తీర్ణం ఎంత, వీడు ఎగిరిపడే విధానం ఏమిటి, అసలు ఏమైనా పొంతన ఉందా ఈ గోచిపాతు దేశానికి? ఇప్పుడు భారతదేశానికి క్లాక్ వైజ్ వద్దాం. క్లాక్ వైజ్లో మాల్దీవ్స్ తర్వాత వచ్చేది పాకిస్తాన్. పాకిస్తాన్ ఒక విఫల రాజ్యం, ఒక ఫెయిల్యూర్ డెమోక్రసీ. పాకిస్తాన్కి భారతదేశానికి ఒకేసారి ఫ్రీడమ్ వచ్చింది. కానీ భారతదేశం చంద్రునిపైకి రోవర్ పంపిస్తే పాకిస్తాన్లోని ఒక బ్యాచ్ భారతదేశంలో ఎలా ప్రవేశించాలా అని బోర్డర్లో తచ్చాడుతూ ఉంటుంది. వాళ్ళ నాయకులు బొచ్చ పట్టుకొని దేశ దేశాలు తిరుగుతారు. ఇది నేను అంటున్నది కాదు, వాళ్ళ ప్రధానమంత్రులే అన్నారు. పాకిస్తాన్ ప్రజలకి తిండి లేకపోయినా భారత్లో వెయ్యేండ్ల యుద్ధ భారత్తో వెయ్యేండ్ల యుద్ధానికి మేము సిద్ధం అని పంతొమ్మిది వందల అరవై ఐదులో ఐక్యరాజ్యసమితి సెక్యూరిటీ కౌన్సిల్లో స్పీచ్ ఇస్తూ జుల్ఫికర్ అలీ భుట్టో ఒక ప్రకటన చేశాడు. భారత్తో వెయ్యేండ్ల యుద్ధం ఏమో కానీ పాకిస్తాన్ మాత్రం తిండికి లేని స్థాయికి దిగజారింది. పాకిస్తాన్ ఇప్పటి వరకు మనతో పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విభజన సందర్భంగా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ వార్ చేసిన అన్ని యుద్ధాలు చిత్తుగా ఓడిన పాకిస్తాన్ ప్రత్యక్ష యుద్ధంతో భారతదేశాన్ని గెలవడం అసాధ్యమని పరోక్ష యుద్ధం మొదలుపెట్టింది. అది ఒకప్పుడు భింద్రన్వాలేని అడ్డు పెట్టుకొని పంజాబ్ను ముక్కలు చేయడానికి ప్రయత్నించి విఫలమైంది. పంజాబ్లో తొక్కితే కాశ్మీర్లో తేలింది. అక్రమ చొరబాట్లు, కాశ్మీరీ యువతకి తీవ్రవాద శిక్షణ, మిలిటరీ వాహనాలపై రాళ్లు విసరడం ఒకటేమిటి, పాకిస్తాన్ ఆర్మీ, ఐఎస్ఐ కాశ్మీర్లో చేయని అరాచకం లేదు. చివరికి నోట్ల రద్దుతో పాపం పండింది, పాకిస్తాన్ దివాలా తీసింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో తీవ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేసింది కేంద్రం, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం. అదే కాక విదేశాంగ విధానంతో పాకిస్తాన్ అసలు రూపాన్ని ప్రపంచానికి చూపించింది భారత ప్రభుత్వం. ఆ దెబ్బకి అప్పు పుట్టడం కష్టమైంది. దెబ్బకు దయ్యం వదిలింది. పాక్ దివాలా అంతుకు అంచుకు చేరింది. అసలు పాకిస్తాన్ ఏర్పాటు మన స్వతంత్ర సమరయోధులు చేసిన, తెలిసి చేశారో లేక తెలియక చేశారో కానీ దీనివల్ల భారతదేశానికి కొంతమేర కీడు, కొంతమేర మేలు జరిగిందని చెప్పాలి. అదెలా అంటే, సింధు నది పరివాహక ప్రాంతం, గంగానది డెల్టాని తూర్పు ప్రాంతంలో కోల్పోయాం. తూర్పు పశ్చిమం వైపు నుండి వచ్చే వలసలని, ఉగ్రవాదులని ఆపటానికి తూర్పు పశ్చిమ పాకిస్తాన్లు భారతదేశానికి ఒక బఫర్ జోన్లా ఉపయోగపడ్డాయి. ఇది మేలు, ఇది జరిగిన మేలు. రిలీజియన్స్ బ్యాలెన్స్ భారతదేశంలో ఏర్పడింది. కానీ దేశ విభజన సమయంలో ఏర్పడిన అల్లర్ల కారణంగా లక్షలాది అమాయక హిందువులు మరణించడం విచారకరం. మిగిలిన పొరుగు దేశాల గురించి వచ్చే వారం తెలుసుకుందాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.